ఇది ఎలా కలిపితే ఒక చుట్ట అవుతుందా? ఏదో ఒకసారి చుట్టుదామా? ఎటు పక్క నుంచైనా కాల్చొచ్చా?
పేస్ట్ ఎట్నికేసే కాల్స ఇటు మామూలుగా అంటే తెలిసిపోద్ది కాల్సిన వాళ్ళకి.
రెండు ఒకలాగే పెట్టావు మరి. కాల్చు. నేను ఎక్స్పర్ట్నే ఒకప్పుడు, ఇప్పుడు కాదు, మానేశాను అనమాట, అందుకే తెలియట్లేదు. అమ్మ మీకు పెళ్ళయిందా? మీ ఆయన బతికే ఉన్నారా?
పెళ్ళైన 9 నెలలు చనిపోయారు. నా మనసులో ఎంతో బాధ ఉండదండి, పైకి చెప్పుకోలేని బాధ.
చెప్పు తల్లి, ఏంటి నీ కష్టం?
నా పిల్ల బతుకు బాగాలేదు, నా బ్రతుకు బాగాలేదు.
ఏమైంది తల్లి నీ కూతురికి? తప్పించలేమా?
కానీ ఎంత కర్మైన ఇలాంటి పాపరాత మాత్రం ఏ ఆడపిల్లకి దేవుడు రాయకూడదండి.
నమస్తే. ఏం చేస్తున్నారు?
పొగాకు పని చేసుకుంటున్నామ్మా.
చుట్లా? అమ్మ చుట్టలు చుడుతున్నారా? ఈ పొగాకు మీకు ఎవరిస్తారు?
చుడుతాను, తగరపలసలో తెచ్చుకుంటున్నాను.
మీరు తెచ్చుకుంటారు వెళ్ళి. మీ పేరేంటమ్మా?
శ్యామలండి, ఐక శ్యామల.
శ్యామల గారు. ఈ ఇల్లు మీ సొంత ఇల్లేనా?
సొంత ఇల్లు కాదండి, 600 అద్దెకుంటాను.
600 అద్దెకి. రోజుకి ఎన్ని చుట్టలు చుడతారు?
రోజుకి 10 కట్టలు కట్టుకుంటున్నాను, 12 కట్టలు.
కట్టకి ఎంత ఇస్తారు?
5 రూపాయలు ఇస్తారు.
ఏది కట్ట ఎంత ఉంటుంది?
రమా డొక్కు ఒకసారి.
ఇది ఎలా కలిపితే ఒక చుట్ట అవుతుందా? ఏదో ఒకసారి చుట్టుదామా?
చుడుతుంది.
అందులో ఉన్నాయా చుట్టలు? ఇంకా ఏవి ఉన్నాయి? ఉన్నాయి ఉన్నాయిలే. ఇంకా ఏది ఇంకా ఉందా? ఇంకా లేవా?
ఇప్పుడే వేసానండి పని.
ఇప్పుడే చేస్తున్నావా? కట్టకి ఎంత ఇస్తారు?
5 రూపాయలు ఇస్తారండి కూలి.
కట్టకి 5 రూపాయలు. ఎన్ని చుట్టావు?
25 చుట్టలు.
25కి 5 రూపాయలు. అలా రోజుకి ఎన్ని చుడతావు?
12 కట్టలు అలా కట్టుకుంటున్నాం.
12 5 60 రూపాయలు. అంటే ఇంటి దగ్గర ఉండి అలా 100 రూపాయలు సంపాదించుకుంటావు. ఏమ్మా మరి బయటికి వెళ్ళి ఏదైనా పని అది చేయలేరా?
పని ఎట్టి చేయలేనండి, కాలు సలుపులకు.
ఆహా. మీరు ఒక్కరిగా ఉంటున్నారా?
అంటే మా చెల్లెల కొడుకు తోడుంటాడండి. ఆ పిల్లడికి 11 8లోకి వెళ్ళి ఇప్పుడు 9లోకి వస్తున్నాడు. ఇక్కడే అంబేద్కర్ స్కూల్.
మీ కాలుకి ఏమైంది?
కాలు ముడుకులు సలుపులండి నల్లలేను.
నడలేరు.
ఎన్నాళ్ళ ఏదైనా పనికి వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు తగరపువలస వెళ్ళక ఇప్పుడు వాళ్ళ ఆయన ఉన్నాడు కదా, ఆటో మీద పొగాకు తెచ్చేసి ఇచ్చేస్తుంటాడు నాకు 2 రోజులకోసారి. ఆవిడే ఏదైనా సాయం చేస్తుంది.
ఓకే, ఏదో ఒకసారి చుట్టు చూపించండి. చుట్టని ఎలా చుడతారో. దీన్ని ఫస్ట్ ఏం చేయాలి? ఓకే, వేస్టేజ్ ఏమైనా ఉంటే అందులో పెట్టాలి ఫస్ట్.
ఇంకోటి
అలా చుట్టుకుంటూ పొడవుగా పెంచుకుంటూ రావాలా? ఏంటది గమ్మ?
పేస్ట్ అండి, మైదా పిండితో తొడబెట్టేసి చెయ్యాలి.
ఓకే. ఏదో అది అయిపోయింది, ఎలాగివ్వమ్మా? ఒక చుట్ట అయిపోయిందా? ఎటు పక్క నుంచైనా కాల్చొచ్చా?
పేస్ట్ ఎట్నికేసే కాల్చాలి. ఇది మూజు, ఇది పేస్ట్.
రెండు ఒకలాగే పెట్టావు మరి?
ఇటు మామూలుగా అంటే తెలిసిపోద్ది కాల్చిన వాళ్ళకి.
కాల్చే నేను ఎక్స్పర్ట్నే ఒకప్పుడు, ఇప్పుడు కాదు మానేశాను అనమాట, అందుకే తెలియట్లేదు. కాల్చే వాళ్ళకి తెలుస్తుంది. సింపుల్గా బాగా చెప్పారు కూడా. ఎంతమ్మా బయట ఈ చుట్ట?
అది రూపాయి ఒకటి అమ్ముకుంటారండి.
రూపాయికి ఒకటి. ఓకే. మీకు ఇది కొంటే ఎంత అయింది ఇలాగా?
మనకి అంటే పని ఇస్తారు అతను.
వాళ్ళే ఇస్తారు, మీరు చుట్టు ఇచ్చేయాలి. ఓకే, కొనాల్సిన అవసరం లేదు కదా, మర్చిపోయాను.
చుట్టు ఇచ్చేస్తే కూలి ఇస్తారు.
ఓకే, మీరు ఇలా పని చేసినందుకు గాను మీకు డబ్బులు ఇస్తున్నారు.
కూలి ఇస్తారు. నేను నిన్న అలా ఇల్లు తెచ్చుకుండేదండి.
అదేలే మీకు ఇప్పుడు పరిస్థితి.
ఇప్పుడు నడలేక వాళ్ళ ఆయన తెచ్చేసి ఇచ్చేస్తారు ఆటో మీద 2 రోజులకి ఒకసారి.
ఇంట్లో ఉండి రోజుకు ఒక 100 రూపాయలు చేసుకుంటున్నావు. ఫోన్లో ఏదో ఒకటి ఖాళీగా ఉండకున్నా బ్రతుకుతారు, ఏదో ఒకటి చేసుకుంటున్నావు.
మరి చేసుకోకపోతే ఎవరు చూడరు కదండి.
ఎవరు చూడరమ్మా, మన గురించి మనమే చూసుకోవాలి.
ఎందుకంటే పని చేసినప్పుడు చూడనప్పుడు పని చేయకపోతే ఎవరు చూస్తారు?
అమ్మ మీకు పెళ్ళయిందా? మీ ఆయన బతికే ఉన్నారా?
చచ్చిపోయారు.
చచ్చిపోయారు.
పెళ్ళైన 9 నెలలు చనిపోయారు.
మరి 9 నెలలకే చనిపోయారా? ఏమ్మా ఎలా చనిపోయారు?
కడుపులో నొప్పి అండి, కడుపులో నొప్పి.
పిల్లలు కలగలేదు అప్పటికి.
ఆవిడకి 3వ నెల పాప కడుపులో ఉంది నాకు.
మరి
కడుపులో ఉంటే మా అత్తగారు బాగా చూడక మా నాన్న తీసుకొచ్చేసారు.
అయితే
డాక్టర్లు అందరూ తీయించుకోమమ్మా, మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఇప్పటికి మా నాన్నది పేద పరిస్థితి, ఇంకా రెండోది నెలడు దొరుకుతుందని అలా ఉంచేసుకున్నాను.
కానీ పాప ఉందా? పాప ఉందా?
ఉన్నది కానండి మా తమ్ముడికి ఇచ్చుకోండి. మా తమ్ముడు కొంచెం మంచోడు కాదు. పిల్ల మీద ఆధారపడ్డానికని పిల్లబోతే పోగుంటే ఆధారపడ్డానికి
ఓకే. సొంత తమ్ముడే సరిగ్గా చూడట్లేదా?
చూడలేదని అంటే నేను చూడలేదని చెప్పుకోలేను, చూస్తుంటేనే చెప్పుకోలేను. మాకు నాకు అప్పుడు డబ్బు అది ఉండేదండి.
అవును.
కుర్రోళ్ళతో తిరిగి పాడు చేసుకోండి,
మీ తమ్ముడా?
ప్యాకెట్ తాగుడు.
ఓహ్! ఇంక అంత మంచి లక్షణాలుంటే ఇంక బాగుపడినట్టే జీవితం మరి. ఇక భార్య పైన ప్రేమున్నా కూడా
అత్తగారిది సొమ్ము లేదండి, అత్తగారిది సొమ్ము లేదు, అమ్మగారిది సొమ్ము లేదు.
హ్మ్.
కష్టపడితే కూడు, లేకపోతే లేదు.
అంతే కదా! అవును. హ్మ్.
అలాంటిది 6 సంవత్సరాలు అయింది పెన్షన్ పోయి.
మీకా? ఎందుకు ఫంక్షన్ ఎందుకు పోయిందమ్మా?
ఎందుకు తీస్తారో తెలియదండి.
ఆ!
కాగితం వచ్చింది పెన్షన్ తీస్తామనేసి.
అయ్యో!
మా పాప సంవత్సరం పిల్లప్పుడు కానించి వచ్చింది పెన్షన్.
అవును. విడోకి జనరల్‌గా వస్తది. వయసుతో కూడా సంబంధం లేదు.
అలాంటిది 6వ సంవత్సరం పెన్షన్ తీసి
అదే అమ్మా, అంటే మీకు విడోగానే మామూలుగా రావాలి, కానీ ఎందుకు తీసేసినట్టు అని అంటున్నాను రే.
అనేసి వెళ్ళాము సచివాలయంకి. అలా ఆయన ఆటో మీద ఆవిడ తీసుకొని వెళ్ళింది. అడిగితే ఎందుకు తీసారు, అతనిలోకి వెళితే తెలుస్తుందమ్మా ఎలాగలగనేసి ఏ ఒకటి చెప్పి అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అనేసి అన్నారు.
ఎందులోకి?
అంటే మనకు తెలియదు కదా ఇంకెందుకనేసి ఊరుకుండిపోయాను.
అలా ఎలా తీసేస్తారు విడోకి, సింగిల్ ఉమెన్కి? వాళ్ళే ఫంక్షన్ గవర్నమెంట్ ఇచ్చే ప్రభుత్వం నుంచి వచ్చేది.
అగండి కాగితాలు ఉన్నాయి. అడిగితే ప్రభుత్వం మారిపోయింది, ప్రభుత్వం మారాక పెట్టుకోండి, మీకు కాగితాలు లేవు అనేసి
అవునమ్మా, ఇప్పుడు తీసేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
6వ సంవత్సరం అండి.
ఇప్పుడు 6 సంవత్సరాలు అవుతుంది. పోనీ ప్రభుత్వం మారిందంటే అప్పుడు జగన్ ప్రభుత్వం పోయి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. పోనీ ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వచ్చాకైనా వస్తుందట.
వస్తుందంటే రాయించుకోవాలమ్మా, ఇంకా అలా చూడాలి అలా చూడాలి, కార్డు ఉండాలి, కొత్త కార్డు ఉండాలి, ఈ కార్డు ఉండాలి అని తిప్పలు పెడుతున్నారు.
వాళ్ళకేమైనా డబ్బులు ఏమైనా కావాలా?
మరి అవి ఏంటి అంటే అడిగామనుకో మీరు మాకు లంచాలు ఇచ్చిన వాళ్ళు అని అంటారు ఇక్కడ.
మళ్ళీ వాళ్ళకి కూడా ఓపెన్ అవ్వరు. ఈ మీ ఏరియాకి ఎవరు సర్పంచ్లు ఉంటారా, వార్డు మెంబర్లు ఉంటారా?
ఉన్నారండి.
ఎవరు ఉంటారు?
సర్పంచ్ అంటే కౌన్సిలర్ గారండి, పెట్టా సూరిబాబు అని కౌన్సిలర్ గారు, అతను కారు అతను ఉంటారు. ఎలక్షన్ టైంలో కనబడతారు. ఆ తర్వాత అడుగుతారు ఏవో కాగితాలు అంటే మీరు తిరగాలమ్మా, తిరగకపోతే ఎవరు ఇచ్చేస్తారు, కాగితాలు మారితే అప్పుడు చేస్తామమ్మా, కొత్త కార్డు వస్తే అనేస్తాను. అవేవో ఏ ఏ చేయించుకోమంటారు రెండు కాగితాలు, కార్డు మార్పించుకుంటే
మరి ఏవి చేయించమంటున్నారు?
ఈ ముక్క
ఇన్కమ్ క్యాస్ట్ అవి చేయించాలమ్మా.
క్యాస్ట్ సర్టిఫికేటును, పోనీ కులం సర్టిఫికేట్ అంటే వస్తుంది, ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే మరి మీరేం ఉద్యోగస్తులు కూడా కాదు కదా, ఉద్యోగం ఉంటే మీరు ఎలా ఎందుకు?
ఇన్కమ్ మా ఆయనకి కూడా ఉద్యోగం కాదండి, సైకిల్ షాపు.
అయ్యో, అలా ఇబ్బంది పెట్టకూడదు కదా. ప్రభుత్వాలు మారి ఇంకొకరికి పేదగా పరిస్థితిని బట్టి ఇవ్వాలి.
ఎవరూ పట్టించుకోలేదండి పెన్షన్ పోయినా తిరిగినా సరే.
ఎవ్వరు పట్టించుకోరు తల్లి. మరి ఒకటికి 100 సార్లు ఎవరు పట్టించుకోలేదు పట్టించుకోలేదంటే ఎవ్వరు పట్టించుకోరు. ఎవరికి అవసరం లేదు, మనకే అవసరం, మనమే పట్టించుకోవాలి.
కానీ అవునులేండి, నేను వెళ్ళినా సరే రేపు రండమ్మా, ఈ వారంలో రండమ్మా, రాయాలి ఇప్పుడు రాయడం అవదమ్మా, ఇంకొకరు రావాలమ్మా అలాగా అలాగని అంటాండ్రండి. ఆ మెట్లు ఎక్కి దిగలేక మరి నేను తిరగలేక ఆగిపోయానండి.
కలెక్టర్ ఆఫీసుకి కూడా తీసుకెళ్ళామండి.
అయ్యో, మరి ఏంటి పోనీ ఎన్ని ఆఫీసులు తిప్పామమ్మ, ఏం చెప్తున్నారు వాళ్ళు?
కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఆ ప్రభుత్వంలో కాగితాలు తెస్తారు కదా, కొత్త కార్డులు, కార్డు క్యాన్సిల్ చేసుకో, నువ్వు ఒక్కదాని ఉన్నది కదా, కొత్త కాగితం వచ్చినప్పుడు క్యాష్ ఇన్కమ్ ఉంటుంది, ఉండేటప్పుడు అప్పుడు రాస్తారు లేయమ్మా, అప్పుడు కూలి పని చేసుకొని బతుకు అంటారు.
ఎన్ని సంవత్సరాలు అంటారు అలాగా?
6 సంవత్సరాలు అండి, 10 నెలలతోనే 6 సంవత్సరాలు, 5 సంవత్సరాలు.
6 సంవత్సరాల నుంచి అదే చెప్పింది చెప్తున్నారు.
జగన్ ఇలాగ ఎక్కిన మొదలు పెన్షన్ తీస్తారండి ఆ నాయకులు వచ్చి, జగన్ ప్రభుత్వంలో.
పోనీ ఇప్పుడు ప్రభుత్వం?
ఇప్పుడు ప్రభుత్వంకి టైం పడుతుంది, కొత్త కార్డులు ఓపెన్ అవ్వాలి, అన్నీ ఒకటి ఒకటి వస్తే అప్పుడు అవుతుంది ఈవిడికి అంటాను.
అమ్మ మీకు తెల్లకడ్డు ఉందా?
తెల్ల కార్డు ఉందండి,
బియ్యం అవి వస్తున్నాయా?
ఉందండి.
5 కేజీలు వస్తాయండి.
మరి ఏ రీజన్తో ఎందుకు ఆపుతున్నారు పాపం, ఇలాంటి వాళ్ళకి ఆపకూడదు.
అందరూ ఇక్కడ అదే మాట అమ్మ.
మనకి హెల్ప్ చేస్తారండి అందరు వచ్చినప్పుడు.
అసలు నీకు ఏటుంది, కష్టపడితే కూడు లేకపోతే లేదు, నీలాంటి వాళ్ళకి ఎలాగ ఆపేశారు, పెద్ద పెద్దోళ్ళకే వస్తున్నాయి పెన్షన్లు, ఇక్కడ కోమట్లకి అందరికీ వస్తున్నాయి, తల మీద గొడుగు లేనందుకు అసలు నీకు రావాలా అంటారు.
ఇంకా ఆపేయ్. అవును.
కానీ అన్నా సరే అవతల రాయలేదు, నేను మాత్రం ఏం చేస్తానండి.
సరే, అదైపోయిందిలే. సో ప్రభుత్వం ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఉన్న ఇంటిని వాళ్ళ వంటి పరిస్థితిని కూడా గమనించుకొని ప్రభుత్వం కొంచెం అంటే ఇలాంటివన్నీ కూడా ఏదో సీఎం పట్టించుకోలేదు, ఎమ్మెల్యే పట్టించుకోలేదు అని కాకుండా వాళ్ళన్నీ పట్టించుకోవాలంటే పట్టించుకోలేరండి. ఇక్కడ గ్రామంలో వాలంటీర్లను గ్రామానికంటూ కొంతమంది పెద్దలు నియమిస్తారు. అందరూ ఎమ్మెల్యేలు వచ్చి చేయాలంటే చేయరు. ఎమ్మెల్యే కింద కొంతమంది వార్డ్ మెంబర్స్ ఉంటారు, లేకపోతే కార్యకర్తలు ఉంటారు, ఆ గ్రామంలో సర్పంచులు ఉంటారు, వాలంటీర్లు ఉంటారు. వీళ్ళు విలేజ్లో వీధుల్లో ఉన్న పరిస్థితులను వీళ్ళకి మాత్రమే ఐడెంటిఫై అవుతారు. మరి వీళ్ళే కొంచెం చూడొచ్చు, ఇంటి పరిస్థితి చూడొచ్చు, ఇంట్లో ఉన్న మనుషుల పరిస్థితి చూడొచ్చు, వాళ్ళ స్థితిగతులు, ఆర్థిక స్తోమతను బట్టి కూడా మీరు బాధ్యతగా వ్యవహరించి పక్షపాతం లేకున్నా నిజంగా ఈవిడ బాధల్లో ఉన్నారు, లేదంటే ఇంకొక వ్యక్తి కష్టంలో ఉన్నారు, వీళ్ళకి పెన్షన్ ఎందుకు లేదు, మినిమం గవర్నమెంట్ నుంచి వచ్చే మినిమం ఆర్థిక వనరులు వీళ్ళకి వచ్చేటట్టు చేయటం మినిమం మానవతా దృక్పథం అండి. ఎందుకంటే మనం ఉద్యోగం అంటే సర్పంచ్గా అంటే ప్రజలు ఎంపిక చేసుకున్నారు, వారే వాలంటీర్లుగా ఉన్నా కూడా గవర్నమెంట్ మీకు జీతం ఇస్తుంది. అలాగే వార్డు మెంబర్లను కూడా ఎంపిక చేసుకుంటారు. మీరంతా ప్రజలకి సేవ చేయడానికి మాత్రమే మీరు ఎంపికపడి ఉన్నారండి. సో నిజంగా కష్టంలో ఉన్న వాళ్ళని ఇట్లాంటి నేను చాలామందిని చూస్తున్నాను, అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం లేదు. ఒకరింట్లో ముగ్గురు నలుగురు విడోస్ ఉంటే భర్తలు చనిపోయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి, కొంతమందికి అనారోగ్యంతో ఉన్న విడో లేడీస్ కూడా ఉంటారు. కానీ ఒకటే ఇంటి నెంబర్ ఉండటం వల్ల ఒక ఇంటి నెంబర్లో ఉంటే ఇద్దరికి పెన్షన్ ఇవ్వనంటున్నారు, ఒకరికే ఇస్తానంటున్నారు. మరి ఆ ఒకరు అనారోగ్యానికి మందులే కొనుక్కుంటారా, వాళ్ళ ఇంటిని పిల్లల్ని నడిపించుకుంటారా? కష్టం అవుతుంది కదా. సో ఇట్లాంటివి కొన్ని గుర్తించి నిజంగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలంటే ఇట్లాంటి వాళ్ళకి వచ్చే పెన్షన్ని జెన్యున్గా ఇలాంటి వాళ్ళకి అందిస్తే బాగుంటుంది. అందరూ సీఎం పైన కిందనున్న వాళ్ళపైన కాకుండా గ్రామానికి సంబంధించిన వ్యక్తులు కాబట్టి గ్రామంలో ఉన్న సర్పంచ్కి, వాలంటీర్లకి, వార్డు మెంబర్లకి, కార్యకర్తలకి మాత్రమే వీళ్ళు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి అండి. సో దయించి ఇట్లాంటి వాళ్ళని కొంచెం మీరు మైండ్లో పెట్టుకొని అర్హత కలిగిన వాళ్ళకి ఆర్థికంగా సహకరించండి. అది ప్రభుత్వం చేయవలసిన పనే, ప్రభుత్వం ఇస్తుంది. కాకపోతే మీరు ఆ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి అన్నీ తెలియదు, ఏవైతే ఉన్నాయో అవి మీరు కొంచెం మీ కిందన్న మనుషుల్ని వీళ్ళకి తోడు తీసుకుని వెళ్ళి వీళ్ళకి సహకరిస్తే కనుక మీ పేరు చెప్పుకొని బ్రతికినంత కాలం పెన్షన్ తింటూ మీరు బాగుండాలని కూడా కోరుకుంటారు. సో ఆ చిన్నపాటి సహాయం చేయండి, మీ చేతిలో ఉన్నది కాబట్టి కొంచెం మాట సాయం చేస్తే సరిపోతుంది.
సో తల్లి, మీ పేరేంటన్నారు?
అయితే శ్యామల అండి.
శ్యామల గారు, ఈ వీడియో మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక చూసి మీరు నిజంగా కష్టంలో ఉన్నారు, మీకు నిజంగా ఫంక్షన్ వచ్చినట్లయితే మీకు మినిమం 4000 అంటే ఈ రోజుల్లో మాటలు కాదు, మీ ఇల్లు హ్యాపీగా గడిచిపోతుంది. మీరు 600 రూపాయలు అద్దె కట్టుకుంటూ మీరు చుట్టలు చుట్టుకుంటూ కష్టపడుతున్నారు. ఎవరు మనకు వచ్చి సాయం చేయరు. అంటే మీ ఫంక్షన్కి సరిపడగా ఇక్కడ ఉన్న వాళ్ళే లోకల్ కార్యకర్తలు మీకు సహకరించాలి. ఇరుగు పొరుగు వాళ్ళంటే వాళ్ళు ఉంటే చూస్తారు, చూడకపోయినా వాళ్ళు అనడానికి కూడా లేదు, అడగడానికి లేదు.
అడగడానికి లేదండి,
మనకు అక్క చెల్లెళ్ళే, మన అన్నదమ్ముళ్ళే, మన పిల్లలే మనల్ని చూడట్లేనప్పుడు
అవరు సమయానికి కాసిన పిల్లలు అవరు.
పక్కింటి వాళ్ళు చూడాలని రూల్ అయితే ఏం లేదు. సో మీకు కావాల్సిన అర్హత ఏంటంటే పెన్షన్. దీనికోసం మీరు పోరాడడంలో తప్పులేదు, దానికోసం మీరు ఎవరినేమన్నా కూడా తప్పులేదు. సో చూద్దాము, ఈ సంవత్సరం మరి ప్రభుత్వం కూడా మారింది, సంవత్సరం అయిపో వస్తుంది. ఇంకా 2-3 నెలల్లో ఏమైనా మీకు ఏమైనా ముందుకు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా ముందుకు వచ్చి మీకు సహాయ సహకారాలు చేస్తారేమో చూద్దాము. సో నేనైతే వచ్చినందుకు మీకు ఎంతో కొంత వచ్చి ఊరికి మాట్లాడి వెళ్ళిపోకుండా నా తరపున ఏదైనా ఉంటే సాయం చేస్తాను, తీసుకురండి.
నేను మాత్రం అందులో అబద్ధం ఆడింది ఏం లేదండి.
చచ్చా, మీరు అబద్ధం ఆడదు.
నేను ఎవరైనా సరే నా గురించి ఇక్కడ ఎవరైనా మంచిగా చెప్తారు కానీ చెడుగా చెప్పరు. ఎందుకంటే కష్టపడి బ్రతికిందండి నేను.
అవును
ఎవరింట్లో బాగుంటే పని వేసుకుంటున్నా, లేకపోతే లేదు.
తెలుస్తుందమ్మా, మీరు కాళ్ళ నొప్పులతో ఉన్నా కూడా కిందన కూర్చొని కష్టపడి ఏదో ఒక తోచిన పని చేసుకుంటున్నారు.
అతను వచ్చినప్పుడు లేగలేకపోతే అతనే బాధపడ్డారంటే కూర్చోమ్మా పర్వాలేదు తీస్తాను అనేసి.
లేదు లేదు, కష్టపడుతున్నారమ్మా, నాకు అర్థమవుతుంది. సరే,
ఏంటి రోజు ఇరుగు పొరుగు చారులు కూరలు అడిగి చేసుకోలేం కదా. వాళ్ళు దయ ఉంటే వేస్తారు, లేకపోతే లేదు.
అవును అవును, అంతే కరెక్టే. బియ్యం తీస్తాను, తీసుకుంటారు కదా, ఇక్కడ పడుకోబెట్టేసేయండి అమ్మ. బియ్యం ఇవి 26 కేజీలు.
నా మనసులో నేను ఎంతో బాధ ఉండదండి, పైకి చెప్పుకోలేని బాధ.
చెప్పు తల్లి, ఏంటి నీ కష్టం?
నా పిల్ల బతుకు బాగాలేదు, నా బ్రతుకు బాగాలేదు. కొన్ని పెన్షన్ వస్తే పిల్లకైనా ఒక సాయం చేయడానికైనా లేదు చెప్తున్నాను.
ఏమైంది తల్లి నీ కూతురికి?
మీద వెళ్ళిపోతారు, అడిగితే కొట్టేస్తారు.
కష్టపడి బ్రతకడం తప్ప కూలాడితే కొండడు, లేకపోతే లేదు పిల్ల బ్రతుకుంది అని పిల్లని కూడా బాధించలేను కడుపుని పుట్టినాను. ఎందుకంటే పిల్ల పరిస్థితి బాగుంటే పిల్ల మీద చేరబడ్డానికి.
సరే, ఇంకా అదేలేండి, ఇంకా మన కర్మలన్నీ కొన్ని ఉంటాయి తల్లి, దాన్ని మనం ఎవరూ తప్పించలేము.
కానీ అంత కర్మైన ఇలాంటి పాపరాత మాత్రం ఏ ఆడపిల్లకి దేవుడు రాయకూడదండి.
సరే చూద్దాం మరి, ఇంకా ఏం చేయలేం కదా. ఇవి 25, 26 కేజీలు బియ్యం తల్లి. ఇందులో అన్ని నిత్యావసర సరుకులన్నీ ఉంటాయి మీకు తినడానికి. 2 నెలల వరకు మీరేమి బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన పని లేకుండా అన్నీ తెచ్చాను. ఏమ్మా, ఇది ఉప్మా రవ్వమ్మ, ఉప్మా చేసుకోండి. ఇది కారం అమ్మా, ఇది సాల్ట్ ప్యాకెట్, ఇది కందిపప్పు అమ్మ.
ఏంటి నాకు పెన్షన్ వచ్చినట్టు
సరేనండి, నేను ఇప్పుడు లోకల్లో పెద్ద మనుషులు ఎవరున్నారో తెలుసుకుంటాను. ఇవి సబ్బులమ్మ. ఇవమ్మ, ఇవన్నీ నిత్యావసర సరుకులు. అమ్మ ఫస్ట్ అయితే నా తరపున నీకు అందరికి ఇప్పుడు ఎంత వస్తుంది? 4000 పెన్షన్ వస్తుంది కదా, అదే పెన్షన్ ఫస్ట్ నా చేతితో ఇస్తానమ్మా. ఏమో నా చెయ్యి పవర్ బాగుంటే వచ్చే నెల, ఆ వచ్చే నెలలోనే నీకు వెంటనే ప్రతి నెల కూడా ఇలాగే 4000 రూపాయలు నీకు పెన్షన్ రావాలని కోరుకుంటున్నాను. సో ఈ 4000 విరామం లేకుండా మీరు బ్రతుకున్నంత వరకు కూడా మీకు నాలాంటి వాళ్ళు వచ్చి మీకు ఇస్తారో, లేకపోతే నిజంగానే మీ బాధ విని ఆ ప్రభుత్వమే స్పందించి మీకు ప్రతి నెల కూడా 4000 4000 చొప్పున మీకు రావాల్సిన ధర్మంగా రావాల్సిన 4000 రూపాయలు వచ్చేటట్టు చేస్తాడో చూద్దాము. రావాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ నా తరపున అయితే ఈ డబ్బులు తీసుకోండి అమ్మా. ఇక్కడ నుంచి మీకు నిత్యం ఇలా డబ్బులు రావాలి. మీ లోపల ఉన్న కష్టం ఆ డబ్బు రూపంలోనన్నా మీకు వస్తే మీకు ఆ కష్టానికి కొంచెం ఓదార్పు వస్తుంది. మొత్తం కష్టం తీసేయలేం కానీ కొంచెం ఓదార్పు అనేది మీకు వస్తుంది. ఆ ఓదార్పు మీకు జీవితాంతం కావాలని రావాలని కోరుకుంటున్నాను. సరే తల్లి, వెళ్ళొస్తాను. ఇవి భోజనం చేయండి, సరేనా? వెళ్ళొస్తానా? నమస్తే.